Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. కరకరలాడే కారపు చెక్కలు రెడీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా సింపుల్ ప్రాసెస్, చూసేయండి. ఇలా మన నోటికి రుచిగా ఉండే ఇంట్లోనే బియ్య పిండితో చాలా తక్కువ ధరతో చేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు బియ్య పిండి వేయండి. కొలతలతో కొలుచుకొని వేసుకోండి, ఎందుకంటే మనం అదే కప్పుతో బియ్య పిండిని తీసుకున్నట్టే అదే కప్పుతో వాటర్ని తీసుకుంటాం. వన్ కప్పు బియ్యానికి వన్ కప్పు వాటర్ సరిపోతుందండి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేయండి. అలానే కొంచెం ఆయిల్ అన్నీ వేసుకోండి, లేదంటే నెయ్యి అని వేసుకోండి. ఇంట్లో ఉంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పర్లేదండి. ఆయిల్ వేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్లు బాగా మరిగిన తర్వాత వన్ కప్పు బియ్యం పిండి తీసుకుని వేసేయండి. బియ్యం పిండి వేసినాక గెంటతో అలా కలపండి. ఇక స్టవ్ ఆఫ్ చేయండి. ఆ వేడికి అది బాగా గుంజుకుంటుంది. స్టవ్ ఆపిన తర్వాత ఆ పిండిని పక్కన పెట్టేసేయండి. కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి మళ్ళీ గెంటుతో అలా కలపండి. అలానే వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ కారం, కొంచెం మినపప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ టీ స్పూన్ కారం కూడా వేయండి. కారం వేసిన తర్వాత కొంచెం మెల్లమెల్లగా కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, చేయి కాలుతుంది. చూసి కొంచెం కొంచెం కలుపు. ఆ పిండంతా బాగా కలిపిన తర్వాత ఐదు పది నిమిషాలు అలా నానపెట్టండి. ఆ మసాలాలు అనేది చాలా బాగా పడుతుంది పిండికి. సేమ్ చపాతీ పిండిలాగేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి. ఐదు పది నిమిషాలు అలా పక్కన పెట్టండి. ఆ లోపు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు చిన్న చిన్న ముద్దలు చేసుకొని మనం చెక్కలు చేసుకోవచ్చండి. చెక్కలు చేసుకుని అలా పీట మీద పెట్టేసుకుంటే మనం వేసుకునేటప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది. ఒకేసారి ఒకేసారి నాలుగైదు వేయొచ్చండి. అప్పుడు చెక్కలు కూడా త్వరగా అయిపోతాయి. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. చేత్తో అలా మ్యాప్ చేసినా చాలండి. చూడండి ఎంత బాగా వస్తుంది రౌండ్గా. అవన్నీ అలానే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక పది పదిహేను అలా చేసుకుని పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతుందండి. ఆ లోపు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వేయండి. ఆయిల్ చిందు పడుతుంది బాగా కాలితే. చూడండి ఆయిల్ ఎంత బాగా కాగిందో. ఒకసారి మూడు నాలుగు వేయచ్చండి ఒకేసారి. చూడండి ఎంత బాగా వచ్చాయో చెక్కలు. మీడియం మంట మీద కుక్ చేయండి, అప్పుడు చెక్క బాగా ఉడుకుతుంది, మనకి కరకరలాడుతుంది తినేటప్పుడు. చూడండి జీలకర్ర ఫ్లేవరు, మినపప్పు ఫ్లేవర్ ఎంత బాగా కనపడుతుందో. చూడండి అసలు అతుక్కోకుండా ఎంత బాగా వచ్చాయి. చాలా సింపుల్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎలా పొంగుతున్నాయి వేసేటప్పుడే. కారపు చెక్కలు చాలా సింపుల్ అండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ. ఇంట్లో పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్ స్నాక్స్ కదా, ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా బాగా వస్తాయి.
ఈ సింపుల్ స్నాక్స్ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చాయి. కొంచెం కరివేపాకు కూడా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్. కరకరలాడే కారపు చెక్కలు రెడీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. తుంపితే చూడండి ఎలా తునిగిపోతున్నాయి. మా బాబు స్కూల్ నుంచి రాగానే వాడికి ఇచ్చానండి, చాలా ఇష్టంగా తిన్నాడు. వాడికి బాగా నచ్చాయి కూడా. ఒకసారి చేయటం అయిపోయిన తర్వాత ఒకసారి నేను కూడా టేస్ట్ చేశానండి, ఎలా వచ్చాయేమో అని. సూపర్గా వచ్చాయండి కారపు చెక్కలు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Super tasty recipe. Thank you.